ఏర్పడింది, సరే ఆగుదామని చెప్పేసి ఒక ఆరు నెలలు ఆగింది. అయినా కూడా ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఈ రాష్ట్రం అధికారం వచ్చేటప్పటికి ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నది. కిస్తీలు కట్టాలని
రాజన్న సిరిసిల్ల జిల్లా తాజా మాజీ సర్పంచుల జేఏసీ జిల్లా అధ్యక్షుడు, నా పేరు అఖిలపల్లి కరుణాకర్. ఈ రోజు ఉమ్మడి కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లా సర్పంచుల ఆధ్వర్యంలో సర్పంచుల రావాల్సిన పెండింగ్ బిల్లుల అంశంపై మనం మాట్లాడడం కోసం ఈ రోజు ఉమ్మడి కరీంనగర్ ప్రెస్ క్లబ్ లో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో సర్పంచుల యొక్క పరిస్థితి ఏ విధంగా మారిందంటే, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అవ అవలంబిస్తున్నటువంటి తీరును మనం ఒకసారి గమనించినట్టయితే ఈ రాష్ట్రంలో సర్పంచుల యొక్క పరిస్థితి పెనం మీదకెళ్ళి జారిపడి పోయి అన్నట్టు అన్నట్టు పరిస్థితి అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో ఒక సామెత ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంబంధించిన సర్పంచులు అందరూ కూడా గ్రామాలను మంచి అభివృద్ధి చేసి గ్రామంలో రైతు వేదిక, శ్మశాన వాటిక, dumping yard, community hall, C C drain, C C రోడ్లు ఇలా చెప్పుకుంటూ పోతే పల్లె ప్రకృతి వనాలు, క్రీడా క్రీడా ప్రాంగణాలు, ఇక చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి పనులు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సర్పంచ్ చేయడం జరిగింది. చేసి ఎంపీ రికార్డు కూడా రెడీ చేసుకొని ఉన్నప్పటికీ మాకు పెండింగ్ బిల్లులు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల కోట్లు సర్పంచ్లు రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవి ఇప్పటికే సర్పంచులు ఆత్మహత్యలు చేస్తున్నారు. గ్రామాలను అభివృద్ధి చేసి సకాలంలో బిల్లులు భార్య పిల్లలటువంటి బంగారాన్ని కుదబెట్టి కూడా గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగింది. అయినా బిల్లు రాకపోవడంతో సర్పంచ్ యొక్క ఆస్తులను కూడా అమ్ముకొని, భూమి జాగాలను అమ్ముకొని మరి అభివృద్ధి చేయడం జరిగింది. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. సర్పంచులు ఆత్మహత్య చేసుకొని రోడ్ల మీద పరిస్థితి కూడా ఏర్పడింది. అయినా ప్రభుత్వం ఏ రోజు కూడా ఆ సర్పంచ్ విషయంలో మాట్లాడతలేరు. మేము పదకొండు నెలల నుంచి శాంతియుతంగా సర్పంచ్ ఎంపీడీ నుంచి మొదలుకుంటే జిల్లా కలెక్టర్ వరకు సర్పంచ్ యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లుల మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందన లేదు. అదే విధంగా ఎమ్మెల్యేల నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వరకు, పంచాయతీరాజ్ మినిస్టర్ ముఖ్యమంత్రి వరకు, అదే విధంగా గవర్నర్ గారు కూడా మేము వినతి పత్రం ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల పరిస్థితి ఆత్మహత్యలు చేసుకునే దీనస్థితి అయిపోయింది. మా భార్య పిల్లలతో రోడ్ల మీద పడే పరిస్థితి ఏర్పడింది. మిత్రులు కట్టలేక భగవాన్ సర్పంచ్ మానసిక ఒత్తిడి అవుతుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ పలుమార్లు నిర్ణయించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. అయినప్పటికీ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో శాంతియుతంగా దీక్షలు కూడా పదకొండు రోజులు చేయడం జరిగింది. గత నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు దీక్ష చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి సర్పంచులకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా దీనమైన పరిస్థితి అని చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ ప్రభుత్వ స్పందన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గతంలో హైదరాబాద్ కూడా చేయడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం ఏమంటుందంటే సర్పంచులకే పని లేక మా ఆఫీసుల చుట్టూ మా చుట్టూ మీరు ఏ ప్రభుత్వంలో అభివృద్ధి చేసి అని చెప్పేసి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అడుగుతుంది. మేము ఒకటే సూటి అడుగుతున్న సర్పంచ్లందరూ, గత ప్రభుత్వంలో వెయ్యి కోట్లతోని రాష్ట్ర సచివాలయాన్ని కట్టినటువంటిది గత ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా వంద కోట్లతో జిల్లా సమీపంలో గత ప్రభుత్వంగా కట్టింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర సచివాలయం పరిపాలన మొదలుపెట్టలేరా? కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇప్పుడున్న ప్రభుత్వమైనా గత ప్రభుత్వం ఇంకా భవిష్యత్తు ప్రభుత్వాలు వచ్చినా కూడా, ఏ సర్పంచ్లు ఉన్నా కూడా మిమ్మల్ని మేము మీరందరూ ప్రభుత్వాలు అందరూ కూడా ప్రజల కోసం ఉన్నాం. మీరు చేసినటువంటి పనులు కూడా ప్రజల కోసం చేసినాం, గ్రామాలకు అభివృద్ధి చేసినాం. వస్తే అందులో పంతొమ్మిది తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. మేము కష్టపడితే వచ్చినాం. మేమేమన్నా వేరే పార్టీకి తొత్తుగా మారినామా? వేరే పార్టీల యొక్క కార్యాలయాలు కట్టినామా? వేరే పార్టీ ఏమైనా అభివృద్ధి కార్యక్రమం చేసినామా? మేము చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్లు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే సర్పంచులందరూ పార్టీలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగింది.